కేరాఫ్ గోదావరి క్యాప్షన్ పెట్టాలంటే పోస్టర్ పట్టదండోయ్. పనసపొట్టుకి పులస పులుసుకి, అందానికి ఆనందానికి, తినే కాజాకి మోగే బాజాకి, కోడి పందానికి ప్రేమ బంధానికి, కాటన్ దొర జ్ఞానానికి కందుకూరి జ్ఞాపకాలకి, బాసర ఆలకి దాసరి ఆలోచనలకి, భద్రాచలం దర్శనానికి అంతర్వేది సంగమానికి, మంచికి పంచికి, మమకారానికి ఎటకారానికి కేరాఫ్ గోదావరి అండి. <laughs> హాయ్, అదనమాట అండి.
రివ్యూలు రాసేవారికి, రేటింగ్లు చదివి సినిమాలు చూసేవారికి, అసలు సినిమాలే చూడకుండా నోటికొచ్చినట్లు టాక్ చెప్పేవారికి మా గోదావరి స్టైల్లో చిన్న బిస్కెట్ అండి. Thanks అండి. ఆయ్.
నమస్కారం రాజా. ఏంటి అలా చూస్తున్నారు? పెన్ను ప్యాడు పట్టుకొని బీచ్లో కూర్చున్నానా? దానికి ఒక పర్పస్ ఉంది. నేను ఇక్కడికి సినిమా యాక్టర్గా రాలా. వేల సినిమాలు చూసిన ప్రేక్షకుడిగా, వంద సినిమాలు రాసిన రచయితగా, అర డజను సినిమాలు తీసిన డైరెక్టర్గా, పోసాని కృష్ణమురళిగా మీ ముందుకొచ్చా. ఈ మధ్య యూట్యూబ్ చూస్తుంటే నా పిక్చర్ ట్యూబ్ ఎగిరిపోయింది. కొత్త కొత్త కుర్రవాళ్ళు, వాళ్ళు చేస్తున్న షార్ట్ ఫిల్మ్స్, అందులో వాడుతున్న టెక్నాలజీ అదుర్స్ ముచ్చటపడి నేను కూడా పెన్నేమ్తో ఒక షార్ట్ ఫిల్మ్ తీశా, అప్లోడ్ చేశాను. అఫ్కోర్స్ అందరికంటే నాకే ఎక్కువ లైక్లు వచ్చినాయి, ఎక్కువ షేర్లు వచ్చినాయి. చాలా సంతోషంగా ఉంది. బట్ సంతృప్తిగా లేదు. ఎక్కడో వెలితి, ఏదో మిస్ అయిందన్న ఫీలింగు. చూడగా చూడగా ఆలోచిస్తే నాకేమనిపించిందంటే, అదే యూట్యూబ్లో మరో పక్క తెలుగు సినిమాల గ్రేట్ డైరెక్టర్స్ కేవీ రెడ్డి గారు, ఆదుర్తి గారు, దాసరి నారాయణరావు గారు, విశ్వనాథ్ గారు, బాపు గారు, వాళ్ళ సినిమాల్లో ఉన్న కథ కథనం ఇప్పుడెక్కడా మీకు కనిపిస్తుందా? ఏ రాజా, వేలకు వేలు పెట్టి స్మార్ట్ ఫోన్లు కొన్నా అందులో ఉన్న అప్లికేషన్లు మొత్తం ఎవ్వరూ వాడరు. అయితే గీతే డజను అరడజను. అలాగే సినిమా అనే రంగుల ప్రపంచంలో ఎన్ని విషయాలున్నా మనం కోరుకునేది మాత్రం ముఖ్యంగా ఎంటర్టైన్మెంట్, ఎంటర్టైన్మెంట్ అది మాత్రమే. అందుకే మంచి కథ రాద్దామని ఇక్కడికి వచ్చా. నేను రాస్తూ ఉంటాను, మీరు చూస్తూ ఉండండి. అనగనగా, ఎక్స్క్యూజ్ మీ, ముందు మీరు ఈ సినిమాకి పనిచేసిన వాళ్ళ పేర్లు చూడండి.
హయ్యారో హైలసో హయ్యారో హైలసో. వెన్నెల్లోన గోదారి అందం, గోదాట్లోన గలగలలు అందం, కొబ్బరి చెట్ల కచేరి అందం అందం. గోదారోళ్ళ ఎటకారమందం, గోదారోళ్ళ మమకారమందం, గోదారోళ్ళ మర్యాద అందం అందం. తీర్థాలు తిరణాలు పందాలు హాలసో పచ్చళ్ళు జడకుచ్చుళ్ళు గొబ్బిళ్ళు హాలసో. కోనసీమ కొబ్బరి నీళ్లు తాగిన గుండె నిండు నూరేళ్లు బతికేస్తోంది సరికొత్త ఊపిరి పొంది. అచ్చందాల ఆడపిల్లొచ్చి పచ్చందాల పరికిణి చుట్టి కవ్విస్తూనే చేస్తుంది మనసుని బందీ. ఎన్ని అందాలో ఎన్ని బంధాలో గాలి గంధాలి చల్లేయదా, ఎన్ని చిత్రాలో ఎన్ని యాత్రాలో మన నేత్రాలే పులకించగా. హయ్యారో లంకా మేత గోదారి ఈత, ఇక్కడోళ్ళ భగవద్గీత, పంచే ప్రేమ అచ్చంగా మామిడి పూత. మంచికి చెడుకి ఓ చిన్న గీత, మనసులు చూస్తే అర ఎంత లేత, తేడా వస్తే తిరకాసు ఏత వాత. పడుచు పాపల్లో పులస చేపల్లో తెర చాపల్లో ఎంతందమో, పాపి కొండల్లో రేవు బండల్లో ఇసక తిన్నెల్లో ఎంతందమో. వెన్నెల్లోన గోదారి అందం, గోదాట్లోన గలగలలు అందం, కొబ్బరి చెట్ల కచేరి అందం. గోదారోళ్ళ ఎటకారమందం, గోదారోళ్ళ మమకారమందం, గోదారోళ్ళ మర్యాద అందం.
భారతదేశానికి పల్లెలే పట్టుకొమ్మలు, విలేజ్లే వెన్నెముకలని ఏ మహానుభావుడు అన్నాడు కానీ ఆయన కానీ ఇప్పుడు ఉండుంటే బొక్కెట్టేడ్చేవాడు, పిచ్చెక్కి నవ్వేవాడు. ఈ మాట నేను ఎందుకంటున్నానో మీరే చూడండి.
గుడ్ మార్నింగ్ ఉదయ భాను వదిన.
సూపర్ గుడ్ మార్నింగ్ సుమోదనా.
అనసు ఇంకా నిద్రలేవలేదేంటి?
రేష్మి లెగిస్తేనే గానీ లేవదు కదా.
కనపడట్లేదా? నేను ఎప్పుడో లేచిపోయా.
ఎవరితో?
ఏంటన్నా ఎటకారమా? తొక్కలో ఎటకారం.
ఇంతకీ ఏ ముగ్గు పెడుతున్నావు సుమోదనా?
రాత్రంతా జబర్దస్త్ ప్రోగ్రాంలో ఆహాహా అంటూ నాగబాబు, ఇహిహి అంటూ రోజా నవ్వి నవ్వుకి గుండెల్లో దడతగ్గలేదు, ఒంట్లో వణుకోదలేదు. డబుల్ మీనింగ్ డైలాగులు నాకు భలే ఎక్కేస్తాయనుకో. I like Jabardasth, your like.
చిన్నారి పెళ్లి కూతురు రెండు బకెట్లు కన్నీళ్లు కార్చేసిందనుకో.
కొంపతీసి ఆ కన్నీళ్ళతోనే కల్లాపు చల్లేసావా ఏంటి?
ఊరుకో, ఎదవెటకారమో నువ్వుని.
నా లైక్ సీతామహాలక్ష్మి.
నా లైక్ మాత్రం సూపులు కలిసిన సుబోయల.
నా లైకు మధురానుభూతులు.
బూతులా? ఎందులో వస్తున్నాయి బూతులు?
అయ్యో, ఆ బూతులు కాదు వదినా, బూతులు మధురానుభూతులు దూరదర్శన్లో వస్తున్నాయి కదా.
ఓ నీతి బూతులా? మేము ఇంకా నీలం బూతులు అనుకున్నాం. ఛీ, నీళ్లు చల్లేసావు. పదండి.
చూశారుగా, ఒకప్పుడు పల్లెటూళ్ళ ఆడపడుచులు తెల్లారగట్టే లేచి ముత్యమంతా పసుపు ముఖమంతా ఛాయ అంటూ ముత్యాల ముగ్గులు, చుక్కల ముగ్గులు పెట్టేవారు. ఇప్పుడు టీవీల పుణ్యమాన్ని వాటికి బానిసైపోయి రాత్రి పదకొండు దాటితే గానీ టీవీ కట్టి పడుకోవడం లేదు, పొద్దున్న పది దాటితే గానీ టీ పెట్టుకుని తాగడం లేదు. సరే కానీ ఈ స్టార్ మహిళల సంగతి పక్కన పెడితే జెంటిల్మెన్లు ఏం చేస్తున్నారో చూద్దామా?
కాటమరాయుడా కదిరి నరసింహుడా, కాటమరాయుడా కదిరి నరసింహుడా.